భారతీయ సాంప్రదాయంలో పెళ్లి సమయంలోనూ మామ తనకంటే ఎంత చిన్నవాడైనా అల్లుడి పాదాలు కడిగి ఆ నీటిని తల మీద భార్య తల మీద చల్లుకోవడం తెలిసిందే. ఇది వేదాలలో కనిపించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. అయితే ఇక్కడ ఒక రహస్యం ఉంది. సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ శ్రీ మహాలక్ష్మి స్వరూపి శ్రీం కన్యం అనేది వివాహ మంత్రం. వివాహమైన రోజున ఈ వరుడి పేరుకి ఎవరైనా వయస్సు ఎంతైనా అతడు లక్ష్మీనారాయణ స్వరూపుడే. శ్రీహరి పాదాల నుంచి గంగ పుట్టింది కనుక ఇతడి పాదాల నుంచి వచ్చే నీరు గంగతో సమానమని భావిస్తారు. వరుడి పాదాల నుంచి గంగ రాదు కనుక పాదాలను కడిగి తల మీద చల్లుకోవడం ఆనవాయితీగా మారింది. అలాగే వివాహమైన రోజున పెళ్లి కూతురు మహాలక్ష్మి స్వరూపిణియే. అందుకే ఆమెను చక్కగా అలంకరిస్తారు. ఆమె ఎందరి మధ్యలో ఉన్న పెళ్లి కూతురుని ఎవరి అడిగే అవసరం రాకూడదని ఆమెను ముస్తాబు చేస్తారు. శాస్త్రం చెప్పిన ప్రకారం పెళ్లికి పిలవకపోయినా వెళ్ళాలి. అందువలన శ్రీ లక్ష్మీనారాయణను దర్శించి పుణ్యం వస్తుందని జ్ఞానసిద్ధులు అంటారు.